Audio Jungle.
వచ్చింది కదా. రాష్ట్రంలో ఏడబోతలేదు ఆ కరెంటు, సిరిసిల్లనే పోతున్నది. ఈ ఉన్న కరెంటు మీ సెస్సా? సెస్సేనా? సన్నాసులు ఉన్నట్టున్నారు, మంచోళ్ళు లేరు ఇవాళ. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక నిమిషం కూడా కరెంటు పోతలేదు. మీ దగ్గర సన్నాసులు ఉన్నట్టు వాళ్ళు మంచిగా చేయండి. ఉన్నప్పుడు ఒప్పుకోవాలి కదా. వీళ్ళు ఇప్పుడు నన్నే తిప్పలు పెట్టారా, మిమ్మల్ని కూడా తిప్పలు పెడుతురా? ఇట్లా రోజు పోతుందా మీకు? పోతలేదా? మరి ఇప్పుడు నన్నే ఎందుకు తెచ్చారు ఇట్లా? మా బాలకృష్ణ రసమయి సార్ పైసలు ఇచ్చేయాలకే పాయ కరెంటు దీన్ని బాడుగాని ఆయన తిడుతున్నాడు. వచ్చింది కదా. రాష్ట్రంలో ఏడబోతలేదు ఆ కరెంటు, సిరిసిల్లనే పోతున్నది. ఈ ఉన్న కరెంటు మీ సెస్సా? సెస్సేనా? సన్నాసులు ఉన్నట్టున్నారు, మంచోళ్ళు లేరు ఇవాళ. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక నిమిషం కూడా కరెంటు పోతలేదు. మీ దగ్గర సన్నాసులు ఉన్నట్టు వాళ్ళు మంచిగా చేయండి. ఉన్నప్పుడు ఒప్పుకోవాలి కదా. వీళ్ళు ఇప్పుడు నన్నే తిప్పలు పెట్టారా, మిమ్మల్ని కూడా తిప్పలు పెడుతురా? ఇట్లా రోజు పోతుందా మీకు? పోతలేదా? మరి ఇప్పుడు నన్నే ఎందుకు తెచ్చారు ఇట్లా? మా బాలకృష్ణ రసమయి సార్ పైసలు ఇచ్చేయాలకే పాయ కరెంటు దీన్ని బాడుగాని ఆయన.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.